తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత మొత్తము ఇప్పటి వరకు కాంగ్రెస్ గెలిచినాక 2 లక్షల ఉద్యోగాలు వస్తాయనేటటువంటి ఒక ఆశలో ఉన్నారు. కానీ వాళ్ళు 2 లక్షల ఉద్యోగాలు కాదు కదా, వాళ్ళు ఇచ్చింది ఎన్నంటే అక్షరాల ఒక 11,000 మాత్రమే. కానీ ఈ 2 లక్షల ఉద్యోగాలు ఎటుపోయినాయి అనేటటువంటిది ఒక భయాందోళన ఉన్నారు. కానీ సచ్చినోని సొమ్ము దక్కినంత వరకే చాలన్నట్టు, సరే ఇన్ని సంవత్సరాల సంది ఉన్నాం, పేపర్ లీక్ అయింది, వీటన్నిటి కష్టాలతోటి ఉన్నాం, ఏదో ఒకటి రాసిపోదాం అన్నట్టు గ్రూప్ 2 వరకు అందరూ ఇక ఓపికలు పట్టారు. గ్రూప్ 1 రోజు కొట్టి కేసులు పెట్టి జైళ్ళల్లో ఉంచి తెల్లారి ఎగ్జామ్లు రాపిచ్చిన ఓపిక పట్టి ఉన్నటువంటి వాళ్ళు నిరుద్యోగులు. దాని తర్వాత గ్రూప్ 2 గ్రూప్ 3 కూడా రాసిరు. గ్రూప్ 2 అయిపోయినాక ఇక నిరుద్యోగులు ఏం చేద్దాం, ఇప్పుడున్నటువంటి అందరికి ఉన్న సమస్య, రేపు జరగబోయే విఆర్ఓ ఎగ్జామ్కి ఎట్లా అడుగుదాము, అన్నిటి గురించి, అంటే వచ్చే వేకెన్సీస్ అన్ని డైరెక్ట్ రిక్రూట్మెంటా ఏంటి అనేటువంటి. ఇప్పుడు అందరం కూడా ఏం చేద్దామంటే నిరుద్యోగులం అందరం గత సంవత్సరం ఖచ్చితంగా ఒక సంవత్సరం వెనకకి వెళ్తే ఒక క్యాలెండర్ని ఇట్లా తిప్పేస్తే, వాళ్ళు ఇచ్చిన క్యాలెండర్ కాదు, మనకి ఏదైతే ఇయర్ క్యాలెండర్ ఉంటుందో దాన్ని ఇట్లా తిప్పేస్తే గత సంవత్సరంలోకి వెళ్ళిపోతాం. 24లోకి పోతే అప్పటికి 24 కూడా 23లోకి వెళ్ళిపోతాం. 23లో మనం గెలిపించి అప్పుడు చేసుకున్నటువంటి ఒక ఐక్యతను ఈసారి మనం చేసుకోవాలి. ఎందుకు ఐక్యత, ఎట్లా చేయాలి, ఏం చేయాలి అనేటటువంటిది ఇక్కడ మనకి ఏదైతే త్యాగరాయ గానసభ అనేటటువంటిది కనిపిస్తుందో ఇది మనకు మొత్తం లేస్తే మన నిరుద్యోగులం అందరం కూడా దాని చుట్టూ తిరుగుతూ ఛాయలు తాగుతూ సెంట్రల్ లైబ్రరీకి వెళ్ళేటటువంటి వాళ్ళం వెళ్తున్నాం కూడా. ఇదే త్యాగరాయ గానసభలో మనం ఒక 4-5 రోజులలో ఒక మీటింగ్ పెట్టుకొని మన నిరుద్యోగులం ఏం చేయబోదాం, కాంగ్రెస్ పార్టీ మనకు వచ్చేటప్పుడు ఏం చెప్పింది, వచ్చినాక ఏం చేసింది, ఇప్పుడు ఏం చేస్తుంది, ఏం చెప్తున్నది, భవిష్యత్తులో ఏం చేయబోతామని చెప్తున్నది అనేటువంటి అంశాలు ఇప్పుడు మనకు చూస్తే ఇక్కడ మనకు యూత్ డిక్లరేషన్ అనేటటువంటిది ఉంది. ప్రియాంక గాంధీ గారు ఏమన్నారు, ఒక్క సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు నింపుతామని చెప్పారు. ఇక్కడ మేజర్గా దీని తర్వాత మనకేంటంటే మంత్లీ 4,000 నిరుద్యోగ భృతి, అన్ఎంప్లాయ్మెంట్ అలవెన్స్ ఇస్తా అని చెప్పారు. దాని తర్వాత మనకు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగులు ఇస్తా అని చెప్పారు. ఇట్లా మనకు నిరుద్యోగులకు అందరికీ చెప్పినటువంటి అంశాలు, లోకల్ స్థానికత రిజర్వేషన్ అనేటటువంటిది, మనకి యూత్ కమిషన్ ఏర్పాటు చేస్తాం అనేది, 10 లక్షలు ఇస్తాం యూత్ కమిషన్ ద్వారా అని చెప్పినటువంటిది, 5 లక్షలు వడ్డీ లేని రుణాలు అని చెప్పినటువంటిది, ఇలాంటి అంశాలన్నీ ఉన్నాయి. ప్రైవేట్ సెక్టార్లలో మనకు ఏదైతే స్థానిక రిజర్వేషన్ తీసుకొచ్చి ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పారు. వీటి గురించి అసలు ఊసే లేదు. అసలు అంశాలు 10 లక్షలు వడ్డీ లేని రుణాలు, 5 లక్షలు విద్యా భరోసా కార్డు, నెలకు 4,000 నిరుద్యోగ భృతి, ఈ యూనివర్సిటీలను స్ట్రెంత్, ఈ అంశాలతోటి అన్నిటితోటి మనం మాట్లాడుకొని ఒక పాదయాత్రగా వెళ్ళిపోదామా, మరొకసారి బస్సు యాత్ర చేద్దామా, కాంగ్రెస్ వాళ్ళని ఏం చేద్దాం అనేటటువంటి అంశాలతో మనం ముందుకు పోవాలి. ఇక్కడ వచ్చినటువంటిది ఆ రోజు జాబ్ క్యాలెండర్ను కూడా ఎన్నికల వేళ వాళ్ళు మనకి అన్ని మేజర్ ఇంగ్లీష్ పేపర్లు అయితే తెలుగు పేపర్లలో అవి ఈ విధంగా ఇచ్చి భట్టి గారు, revanth reddy గారు ఆ రోజు ఇద్దరు సంతకాలు పెట్టి అన్నీ ఇచ్చారు. ఈ జాబ్ క్యాలెండర్ను పక్కన పడేసారు. ఇంకొకటి మనకు అక్కడ ఆ రోజు వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో కూడా చెప్పినటువంటి అంశాలు. నిన్న కాక మొన్న మనకు శ్రీధర్ బాబు గారు కూడా ఏం చెప్తున్నారు, మీకు ఏం లేదు జాబ్ క్యాలెండర్ అని మేము ఎక్కడ చెప్పలేదు అన్నారు. మొదటి అసెంబ్లీలోనే భట్టి గారు ఏం చెప్పారు, అసలు నిరుద్యోగ భృతి అని మేము ఎక్కడ చెప్పలేదు అన్నారు. మనకు వాళ్ళు చెప్పినటువంటి అంశాలు, అభయహస్తంలో పొందుపరిచిన అంశాలు, ప్రియాంక గాంధీ గారు పొందుపరిచినటువంటి అంశాలు, యూత్ డిక్లరేషన్, వీటన్నిటితోటి మనం ఒక మేధోమథనం చేసుకొని నిరుద్యోగులం అందరం కూడా ఈ సంవత్సరంలో మనం ఏం చేయబోదాం. ఎందుకంటే జమిలీ అంటున్నారు, అడావుడి అడావుడి చేస్తున్నారు. 27లో ఎలక్షన్లు, 25 ఈ ఒక్క సంవత్సరం మనం ఇట్లా చేస్తే వీళ్ళని అందరినీ ఇప్పుడు ఉన్నటువంటి అశోక్ నగర్లో మనం స్ట్రక్ అయిపోయినటువంటి వాళ్ళం అందరం కూడా మనం ఏం చేద్దాము, వాళ్ళు ఇస్తున్నటువంటి 2,02,000 గ్రూప్ 2లో పెంచుతాను, పెంచకుండానే సంవత్సరం తర్వాత మనల్ని ఎగ్జామ్ రాపించారు. నిన్నది మన దురదృష్టం. గ్రూప్ 3లో కూడా ఉద్యోగాలు పెంచుతాని పెంచకుండానే ఎగ్జామ్ రాపించారు. గ్రూప్ 1లో 55 జీవోని తీసేసి 29 జీవోని తీసుకొచ్చి మనకు ఎగ్జామ్స్ పెట్టారు. వీటన్నిటిని మనం ఒక్కసారి పునరాలోచన చేసుకొని ఈ కాంగ్రెస్కు మనము ఈ సంవత్సరం 25లో ఒక పకడ్బందీగా మనం ఒక ప్రతిపక్షాన్ని బలంగా బలపరిచితే 26లో ఎట్లాగో ఎలక్షన్ ఇయర్ అప్పుడు ఇస్తారు. ఈ ఖాళీలు 1,50,000 ఖాళీలు ఈ సంవత్సరం ఒక 70-80 వేలు రావాలి, వచ్చే సంవత్సరం ఒక 70-80 వేలు, లేదంటే ఈ సంవత్సరం మొత్తం వచ్చినా చాలు మనకు. అన్ని ఇచ్చినా మనం మెడలు వంచాలి, కానీ ఎంత మెడలు వంచినా వీళ్ళు ఇచ్చేటట్టు లేరు. మ్యాక్సిమం ఒక 5-10 వేలు, ఒక 20,000 ఇచ్చేసి మొత్తం కూడా 2026లో ఇచ్చేటట్టు కనిపిస్తుంది. అప్పటి వరకు ఉండలేరు చాలామంది. ఇంకో చాలామందికి ఏజీలు కూడా అయిపోతున్నాయి. చాలామంది ఏజీలు అయిపోయే తరుణంలో వచ్చారు. ఎందుకంటే 10 ఏళ్ళ తర్వాత గ్రూప్ 1 గ్రూప్ 2 వచ్చిందని. వీళ్ళందరికీ కూడా మేలు జరిగేటట్టు మనం ఈ సంవత్సరంలోనే నోటిఫికేషన్ వేయించుకోవడం కొరకు మనము అందరం ఆలోచించి త్యాగరాయ గాన సభలో మనందరం కూడా ఒక మేధోమథనం చేసి ఒక డిసిషన్కి వచ్చేసి మనందరం చేయవలసినటువంటి ఒక కార్యాచరణకు ఒక కన్క్లూజన్గా వచ్చేసి దాని తర్వాత ప్రజా సంఘాలతో చర్చించి ఈ మంత్ ఎండింగ్ లోపే మనం ఖచ్చితంగా ఒక కార్యాచరణను మన చేతిలో పట్టుకొని 2025లో ఈ కార్యాచరణను జనాలలోకి తీసుకొని పోయి మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలి. కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలి. దయచేసి ఈ 3-4 రోజులు నిరుద్యోగులందరూ దీని గురించి ఆలోచించండి. కరెక్ట్ డేట్తో ఒక వీడియోను రిలీజ్ చేస్తాం. రిలీజ్ చేసిన నెక్స్ట్ డేకే 1 or 2 డేస్లోనే ఖచ్చితంగా ఏర్పాట్లు అయితే త్యాగరాయ గాన సభకు రావాలి. వేలాదిగా తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కూడా అశోక్ నగర్లో ఉన్న త్యాగరాయ గాన సభకు వచ్చి తమ వాణిని వినిపించి ఒక మంచి నిర్ణయానికి అందరం కలిసి వద్దాం. ఇక్కడ ఎవరికి ఎలాంటి ఎక్కువ తక్కువలు అనేటటువంటి ఏం లేవు. అందరం కలిసికట్టుగా ముందుకు తీసుకొని పోదాం. ఇన్ని రోజులు సంది ఎంతో కష్టపడుతున్నాం. ఈరోజు మా జీవితంలో కొంతమంది జీవితంలో అసలు గ్రూప్స్ అనే అంశమే లేకుండా అయిపోయింది. ఇప్పుడు నేనంటే రోజు మీకు కనిపిస్తున్నాను, నా వెనక కనిపించినటువంటి వాళ్ళు నలుగురు ఐదుగురు ఉన్నారు. అర్జున్ ఉన్నాడు, ఇంద్రనాయక్ ఉన్నాడు, దాని తర్వాత ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నటువంటి వాళ్ళు కీలకంగా రోజు మీకు కోర్టులో కనిపిస్తూనే ఉన్నారు. ఎంత కష్టపడుతున్నాం. ఇప్పుడు మొన్న కొంతకాలం మాకు ఆడపిల్లల నుంచి స్వాతి, ఝాన్సీ వీళ్ళందరూ ఇచ్చిర్రు. మాకైతే యుగేందర్ అయితే ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో వీటిని అన్నిటిలో చేయడానికి, ఇంకా కొంతమందికి అయితే వాళ్ళకు పేర్లు కూడా చెప్పుకోవడానికి వాళ్ళకు కొద్దిగా ఫ్యామిలీ తరఫున ఇబ్బంది కాబట్టి వాళ్ళ పేర్లు చెప్పలేకపోతున్నాం. కానీ ఒక ఐదారుగురం అయితే నిత్యం ఇదే పోరాటంలో ఇలా మా తల్లిదండ్రులు మోసం చేసినాం, మాకు మేము మోసం చేసుకున్నాం. మాకు చదువు రాక కాదు, ఏదో మాకు బయట వచ్చి కొట్లాడడానికి ఏదో మాకు ఉబలాటం కాదు. మాకు ఒక్కొక్క జడ్జిమెంటును వాళ్ళు రాహుల్ రెడ్డి ఒక జడ్జిమెంట్ ఇస్తే దాన్ని ఎమ్మటే చదివి డీకోడ్ చేసి మళ్ళీ జడ్జీలకు అడ్వకేట్లకు ఇస్తున్నటువంటి వాళ్ళము, అంత చేసేటటువంటి వాళ్ళం. మీ చదువుకుంటే ఈ ఉద్యోగం కొట్టలేమా? కొట్టొచ్చు. కానీ ఇందులోకి దిగినాం అందరి గురించి మధ్యలో ఆపితే దానివల్ల ఇంకా మీ నిందలు మోయాల్సి వస్తుంది. అట్లా కాకుండా ముఖ్యంగా ఏంటంటే ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం జరిగే 29 జీవో వెళ్ళిపోవాలి. ఇది ఒక మంచి జడ్జిమెంట్గా తీసుకొని వచ్చి ఇది దేశం మొత్తానికి ఒక దిక్సూచిగా ఉండాలనే ఉద్దేశంతో ఇంతమందిని కొట్లాడుతున్నాం. చాలామంది చాలా చాలా రకాలుగా అనుకోవచ్చు, ఎవరిని ఏం పట్టించుకోము. ఈరోజు కోర్టులో మా మీద జరిగిన దానికి ఒక 10,000 ఖర్చు పెట్టుకొని నేను ఎంతో తిరిగినాం. అందరూ అనేటటువంటి వాళ్ళే, బయటికి రాగానే గుంజుకొచ్చేటటువంటి వాళ్ళే, ఎవరేం ఉండరు. బయట మీడియా రాగానే అంతనే మాట్లాడతారు, జనాలు చూడగానే ఊపు వస్తుంది, ఈడెక్కడ ఎదుగుతున్నాడు, ఈడు రాజకీయంగా అది అనుకుంటాడు. ఎవడేం ఎదగడం లేదు ఇక్కడ. దీనికి పరిపరిపదాలు అనుకుంటారు. అసలు బయటకు వచ్చినప్పుడు కేసులు అయినప్పుడు నిజంగా చేతి నుంచి డబ్బులు ఖర్చు పెట్టాలన్నప్పుడు ఒక్కొక్క తత్వం ఏందో తెలుస్తుంది. అంటారు కదా, నీళ్ళ కాడ నీసు కాడనే కదా మనిషి యొక్క నిజతత్వం అనేది తెలిసేది. బయట ఓ గప్పాలు గప్పాలుగా ఓ ఇది అది ఇది అని మాట్లాడతారు. చేతి నుంచి డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు జనాలను చేసేటప్పుడు అప్పుడు కనిపిస్తుంది. సోషల్ మీడియా రాగానే ఊరికొచ్చి అది ఇది అని కాదు, కేసులు మీద అయినప్పుడు కేసులను అడ్వకేట్లను మాట్లాడుకొచ్చి తీసుకొచ్చేటప్పుడే తెలుస్తుంది. గుర్తుపెట్టుకోరి. చాలా మందిని చూసినా ఒక్కొక్కరు గప్పాలు గప్పాలుగా మాట్లాడేటటువంటి వాళ్ళు. ఇది మా మీద ఎన్ని నిందలు వచ్చినా కానీ వెనక్కిపోయేది లేదు, తగ్గేది లేదు. ఖచ్చితంగా త్యాగరాయ గాన సభలోకి రాండి, మీ వాణిని వినిపించండి, ముక్త కంఠంతో పోతాం. ఇంక ఇంత బేజేశాలు లేవు. అందరి చేతులు అయితే జోడించి చెప్తున్నాం, నిరుద్యోగులారా రాండి. మాకు కొట్లాడేటోళ్ళను, మాతో భుజం భుజం తట్టి రోడ్ల మీద కొట్లాడేటోళ్ళను, మాతో పోరాడేటోళ్ళను, మా లెక్క ఉపవాసాలను కోర్టులో తిరిగేటటువంటి వాళ్ళను, ఒక్కొక్క రోజు కోర్టులలో 2,000 3,000 రూపాయలు, 1,000 నుండి 3,000 రూపాయల వరకు ఖర్చులు పెట్టి జీరాక్సులు తీస్తున్నాము. ఇలా మా లెక్క ఉండేటోళ్ళతోటి కలిసొచ్చేటోళ్ళ గురించి కాజుకు కలిసొచ్చేటోళ్ళని కలుపుకొని పోతాం. కానీ వాడిట్లా ఈడిట్లా అంటే ఎవరిని పట్టించుకునేది లేదు. మాకు లక్ష్యం ముఖ్యం, విషయం ముఖ్యం. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ సాధన ఎంత ముఖ్యమో నిరుద్యోగులకు ఇచ్చినటువంటి అంశాలను నెరవేర్చుకునేంత వరకు కాంగ్రెస్తో పోరాటంలో ఇదే మాకు ముఖ్యం.
ప్రతి ఒక్కరిని ఎవరిని ఎక్కడ అవసరం ఉంటాడో వాడిని అక్కడ ఉపయోగించుకుంటున్నాం, పోతూనే ఉంటాం. ఇది తెలంగాణ ఉద్యమాన్ని గత 4 ఏళ్ళుగా చదువుతున్నాం కాబట్టి ఆ పంతాన్ని వంట పట్టించుకున్న వాళ్ళం, అదే పంతాతో పోతాం. ఎవడు మనకు ఒక మాసిపోయిన గుడ్డపేలిక ఏ విధంగా ఎప్పుడు ఉపయోగపడుతుందో కుండదించడానికి, ఒక చిరిగిపోయినటువంటి కాగితం ఒకాడ దెబ్బ తగిలినప్పుడు రక్తాన్ని తుడుచుకోవడానికి ఉపయోగపడుతుంది. పలిగిపోయిన బాటిల్ ఒక్కాడ పోలీసు వాళ్ళు కొట్లాడుతుంటే నీళ్ళు లేనప్పుడు పక్కింటి వాని కాడ నీళ్ళు అడుక్కోను, ఇంకొకరిని పోలీసు వాని దాంట్లో వెహికల్లో నీళ్ళు తీసుకోను, లేకుంటే అట్లా తాగుతందుకు పనికి వస్తుంది. అట్లా ఒక్కొక్క వస్తువుని ఎట్లా ఉపయోగించుకుంటాం, అట్లా ఉద్యమంలో కలిసి వచ్చేటువంటి ప్రతి ఒక్కరిని ఉపయోగిస్తాం. ఎవరిని ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకు ఉపయోగిస్తాం. అట్లా ఉపయోగిస్తూనే ఖచ్చితంగా ముందుకెళ్తాం. దయచేసి మనకు వెనక కనిపించేటటువంటి త్యాగరాయ గాన సభకు అందరు రమ్మని దీని కొరకు కార్యాచరణకు సిద్ధంగా అని కోరుకుంటున్నాం.